సిరికొండ మండలంలో గత నాలుగు రోజుల నుండి కురిసిన అతి భారీ వర్షాలకు ధ్వంసమైన రోడ్లను, లో లెవెల్ బ్రిడ్జిలను, పంట పొలాలను నిజామాబాద్ రూరల్ ఎమ్మెల్యే భూపతి రెడ్డి పరిశీలించారు. ఆయన మాట్లాడుతూ జిల్లాలోని అన్ని మండలాల కంటే సిరికొండ మండలంలో అధిక వర్షపాతం నమోదైందని, ఈ వర్షపాతం మూలంగా భారీగా పంట నష్టం, రోడ్లు, పాత ఇళ్లు కూలిపోయాయని అన్నారు. ప్రభుత్వ అధికారులు సిరికొండ మండలంలోని అన్ని గ్రామాలను పర్యటించి నష్టపోయిన బాధితులను గుర్తించి నివేదికను తయారు చేసి ప్రభుత్వానికి ఇవ్వాల్సిందిగా అధికారులను ఆదేశించారు. తెలంగాణ రాష్ట్రంలోని అన్ని జిల్లాల్లో ఈ వర్షధాటికి పంట నష్టాలు, రోడ్లు, ఇండ్లు ధ్వంసమైన ఘటన చాలా బాధ కలిగించిందని ఆయన అన్నారు. మండల సబ్ స్టేషన్ దొండ్లవాగు మొత్తం నీటితో నిండిందని, అది మళ్లీ పునరావృతం కాకుండా చూస్తామన్నారు. ఎక్కడైతే నీరు నిల్వ ఉంటుందో అక్కడ హై లెవెల్ బ్రిడ్జిలు కట్టిస్తామని, మండలంలో వర్షానికి కూలిపోయిన ఇళ్లకు ఇందిరమ్మ ఇల్లు ఇప్పిస్తానని, ప్రజలు ఎవరు కూడా అధైర్యపడవద్దని, అన్ని వేళలా మీకు సేవ చేయడానికి ముందుంటానని, ఏ ఆపద రాకుండా చూసుకుంటానని సిరికొండ గ్రామ ప్రజలకు ఆయన హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో డీసీసీ ప్రధాన కార్యదర్శి వెలుమల భాస్కర్ రెడ్డి, ఎర్రన్న, మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు బకారం రవి, బకారం సంతోష్, కుందేల శ్రీనివాస్, మైనార్టీ సెల్ అధ్యక్షులు సయ్యద్ ఆసిఫ్, ఉమ్మాజీ నరేష్, జిల మల్లేష్, దేగం సాయన్న తదితరులున్నారు.
యాభై వేల రూపాయలు కాంపన్సేషన్ ఇస్తా ఉన్నారు. అది కూడా మేము ప్రభుత్వానికి పంపిస్తూ ఉన్నాం. గొర్రెలు కూడా ఒక్కొక్క గొర్రెకు నాలుగు వేల రూపాయలు చొప్పున ఇస్తూ ఉన్నాం. దాన్ని కూడా అది ఇంకా కరెక్ట్ లెక్క నాలుగు ఐదు తేలింది అంతే. వర్షాలు పడి తడిసిపోయి చనిపోయినాయి రోగం ద్వారా కాకుండా. సో ఇవన్నీ కూడా చేస్తూ ఉన్నాం. ఇలా నిజంగానే ఇంత వర్షం పడ్డప్పటికీ దగ్గర దగ్గర మనకు అంటే ముప్పై నుండి నలభై సెంటీమీటర్లు, అక్కడక్కడ ముప్పై సెంటీమీటర్లు పడ్డది, సిరికొండ జాగాలో నలభై సెంటీమీటర్లు పడ్డది. మూడు రోజులలో అంతా పడినప్పటికీ ఇవాళ వ్యవసాయ అధికారులు, ఇరిగేషన్ అధికారులు, మరి అదేవిధంగా రెవెన్యూ అధికారులు, మరి వీళ్ళందరూ కూడా సంయుక్తంగా పనిచేసి మేము కూడా ఎవ్రీ నాలుగైదు గంటలకు ఒకసారి మొత్తం కూడా మానిటర్ చేస్తూ ఆర్డీఓ ఆఫీస్లో ఒకటి హెల్ప్ సెంటర్ పెట్టి ఇవన్నీ మానిటర్ చేయడం వల్ల ఇవాళ తక్కువ నష్టంతో మనకు అత్యధిక లాభాలు పొందినాం మనం. అంటే మనకు రెండో పంట కూడా గ్రౌండ్ వాటర్ పెరిగింది వల్ల రెండో పంట కూడా పుష్కలంగా నీరు ఉండేటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి రైతులు నిజంగానే సంతోషకరమైన విషయం. ఈ సందర్భంగా ఇంకా మేము ఇవాళ మన రాష్ట్రంలో చూస్తే ముఖ్యంగా ఖమ్మం, మహబూబాబాద్, తర్వాత సూర్యాపేట, భద్రాచలం ఈ నాలుగైదు జిల్లాలలో చాలా తీవ్రంగా ఆస్తి నష్టము, పంట నష్టము జరగడం జరిగింది. దాన్ని కూడా మీరందరూ చూస్తూ ఉన్నారు. మా ముఖ్యమంత్రి గారు మొత్తం మా ప్రభుత్వం యంత్రాంగం మొత్తం కూడా అక్కడ పోయి మరి ఖమ్మంలోనే నైట్ హాల్ట్ ఉండి తెల్లారి మహబూబాబాద్ పోయి వరంగల్ పోయి అన్నీ కూడా పరిశీలించి మరి అధికారులతో సమీక్ష చేసి ప్రాపర్గా ఇన్స్ట్రక్షన్ కూడా ఇవ్వడం జరిగింది. అంటే ఇవాళ ఈ ప్రభుత్వము ఎంత చిత్తశుద్ధితో పనిచేస్తున్నది అని అంటే ఎంత ఫాస్ట్గా రియాక్ట్ అయిన ప్రభుత్వం ఇది. ఇవాళ మేము ఆల్రెడీ పంట నష్టపోతే ఎకరానికి పదివేలు కూడా నేను అనౌన్స్ చేశాం. అది ఇంకా పంట నష్టం యొక్క లెక్కలు ఇంకా తేలలేదు. తేలిన తర్వాత వాళ్ళకు కూడా పంట నష్టం కూడా ఇప్పిస్తాం. అంటే ఇవాళ ముఖ్యమంత్రి గారు స్వయంగా వెళ్ళి అక్కడ నైట్లో ఉండి అధికారులతో సమీక్షించి రెండు మూడు జిల్లాలు స్వయంగా పరిశీలించి మరి వాళ్ళ కేంద్రాన్ని కూడా ఇంత వెంటనే మీ రిపోర్ట్ కూడా పంపించడం జరిగింది. దగ్గర దగ్గర పదివేల కోట్లు ఇవాళ నష్టం జరిగింది తెలంగాణ. అంటే రోడ్లు కావచ్చు, పంట నష్టం కావచ్చు, ఇంకా వేరే విధంగా ఆస్తి నష్టం కావచ్చు, పశు సంపద కావచ్చు. కేంద్ర ప్రభుత్వానికి మేము ఇమ్మీడియట్గా డిజాస్టర్ మేనేజ్మెంట్ కింద ఏడు వేల కోట్లు అడగడం జరిగింది. ఇలా హైదరాబాద్లో కూడా మనము కబ్జాలైనటువంటి నాలాలను, చెరువులు అన్నింటి కూడా మన హైడ్రా ద్వారా మళ్ళీ మనం పునరుద్ధరించడము, ఇవాళ హుస్సేన్ సాగర్ కానీ మన అదేవిధంగా ఉస్మాన్ సాగర్, గండిపేట ఇవన్నీ కూడా ఆధునిక ప్రొటెక్షన్ కూడా మన పొన్నాల పొన్నం ప్రభాకర్ గారు మా మంత్రి గారు కూడా విజిట్ చేసి, అంటే ఈ విధంగా నేను ఏమంటున్నానంటే ప్రతి జిల్లాకి ఎక్కడైనా ప్రాబ్లం ఉందో అక్కడ ఒక మంత్రి గారు వెళ్ళి దాన్ని సమీక్షించి ఇవాళ ప్రజలకు నష్టం జరగకుండా చేసినటువంటి ఈ ప్రభుత్వం ఇలా ఎంత చక్కగా పనిచేస్తూ ఉంది. నేను ముఖ్యంగా రేవంత్ రెడ్డి గారిని, వాళ్ళ క్యాబినెట్ను, ప్రభుత్వాన్ని కూడా నేను అభినందిస్తా ఉన్నాను. ఇంత వారు.